నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయంలో రైతులకు ఆది నుండి అనేక సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. అందులో కలుపు సమస్య ప్రధానమైంది. కొన్ని రకాల కలుపు మొక్క జాతులు వేసిన పంటతో పాటు పోటీ పడి మరీ పెరుగుతూ పంట ఎదుగుదలకి అడ్డం పడుతూ ఉంటాయి. ఫలితంగా మొక్కలు పోషకాలు గ్రహించటంలో వెనుకపడి దిగుబడి పూర్తిగా తగ్గిపోతుండటంతో పాటు కలుపు తీయటానికి కూలీలు, కలుపు యంత్రాలకు అదనంగా ఖర్చు, ఆర్థిక భారం ఏర్పడుతుంది. దానికి తోడు కలుపు నియంత్రణకు మళ్లీ రసాయనాల బాట పట్టాల్సి వస్తుంది. అలాంటి కలుపు సమస్యలకు ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్న సామెతలాగా కలుపుని కలుపుతోనే అరికట్టవచ్చని ప్రయోగాత్మకంగా చేసి చూపిస్తున్న మేడ్చల్కు చెందిన ప్రకృతి వ్యవసాయదారుడు అశోక్ కుమార్పై నేలతల్లి ప్రత్యేక కథనం. మేడ్చల్కు చెందిన ప్రకృతి వ్యవసాయ నిపుణులు అశోక్ కుమార్ కొన్ని ప్రయోగాలు చేసి కలుపు మొక్కలతోనే కలుపు సమస్యకు మార్గమని అంటున్నారు. ప్రకృతి వ్యవసాయంలో కూడా ఒక్కోసారి కలుపు సమస్య రైతులను తీవ్రంగా వేధిస్తూ ఉంటుంది. ఎన్ని రకాల కషాయాలు వాడినా కొన్ని జాతుల కలుపు బెడద మాత్రం తీరదు. ఆ క్రమంలో వాటి నివారణ కోసం నిషేధిత రసాయనాల వైపు మొగ్గు చూపుతున్నారు రైతులు. మన పొలంలోనే ఉండే కలుపు మొక్కలతో నివారణగా కషాయాలు తయారు చేసుకోవటం వల్ల రసాయనాలు వాడనవసరం లేకుండటంతో పాటు భూమిలో సూక్ష్మజీవులకు కూడా ఎలాంటి హాని కలగదని అంటున్నారు ఈ రైతు. ఆ వివరాలేంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
నా పేరు కొక్కు అశోక్ కుమార్. నేను సేంద్రియ వ్యవసాయానికి సూక్ష్మజీవులపైనే అన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటాను. ఈ ప్రస్తుత పరిస్థితిలో రైతులు చాలా సేంద్రియ వ్యవసాయం వైపే మొగ్గు చూపుతున్నారు. ఆల్రెడీ మనము పాటించే పాలెకర్జీ వ్యవసాయము, తర్వాత చౌహాన్క్యూ వ్యవసాయము, అరణ్య వ్యవసాయము, ఎన్నో పద్ధతులు ఉన్నాయి. అయితే ఈ పద్ధతుల్లో రైతులు చేసుకుంటూ పోతూ ఉంటే కొద్ది కష్టం, కష్టమేం కాదు కానీ కొద్ది కష్టం, కానీ దాంతో మనకి వంద శాతం దిగుబడి రావడము, చీడపీడల నివారణ, కలుపు నివారణ, తర్వాత దిగుబడి పెంచే విధానంలో అవి సరిపోవట్లేదు. వాటి మీదనే చేసుకుంటూ ఇప్పుడు ఏది ఫస్ట్ మేము ఎన్ని ఎన్ని రకాలు ఇచ్చినా జీవామృతం వాడినా, ఐఎంఓస్ వాడినా మంచి ఫలితాలు వస్తాయి. ఈల్డింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రాకుండా మంచి ఫలితాలు వస్తాయి. కానీ వాటిలో ఉన్న సూక్ష్మజీవులు చాలా తక్కువ శాతం ఉంటాయి. అంటే వాటిది ten to the power of nine ఉండాలా, ten to the power of six అనేది sustainability, ten to the power of six లోపల టూ త్రీ ఫోర్ ఫైవ్ ఉంటే మళ్ళీ అవి పెరుగుదల స్వయంగా పెరగలేవు కనుక ఈ జీవామృతంలో తయారైన ఊరికే జీవామృతం తయారు చేయడం, కొట్టడం అనేది ఇబ్బందికరం అవుతుంది. దాని తర్వాత ఇంత కష్టపడి సూక్ష్మజీవులను ఇంట్రడ్యూస్ చేసి వాతావరణంలో మిత్ర సూక్ష్మజీవులను పెంచేసి మనం రైతు సేంద్రియ వ్యవసాయానికి పోయిన తర్వాత ఫస్ట్ బెడద అతనికి ఏంది, కలుపుది. ఈ కలుపు వల్ల ఏమవుతుంది, ఆ కలుపు నివారణకు సేంద్రియ పద్ధతిలో చెప్పేది దున్నడము, మనుషులతోని కూలీలతో తీయించడము, అది సాధ్యం కావట్లా. దున్నడం మీద చిన్న చిన్న పెద్ద పెద్ద ఉద్యానవన తోటలో దున్నొచ్చు, కానీ ఊకే మరి చిన్న చిన్న తోటలలో వరిలో కానీ దాని తర్వాత వాటిలో కొన్ని బ్రష్ కట్టలు చేయని ప్లేసెస్ ఉంటాయి. వాటిని నివారణ తీయాలంటే కూలీలు కావాలి. కూలీల బెడద చాలా ఉంది, టైంకు కూలీలు అందరూ. ఉదాహరణకి వరి ఉందనుకుంది నాది నాది వరి ఇప్పుడు పంట వేసినాము, తర్వాత దాంట్లో ఫుల్ కలుపులు వచ్చేసినాయి, దాన్ని తీయించాలంటే కూలీలు రావాలి. కూలీలు ఒక్కసారి దొరకకుంటే అది పెరుక్కుంటూ పోతుంది. పోయాక రైతు ఏం చేస్తున్నాడు అంటే జీవామృతం ఇచ్చేసి, ఐఎంఓస్ ఇచ్చేసేసి, సూక్ష్మజీవులు ఇచ్చేసేసి, పంట మంచిగా పెరిగిన తర్వాత కలుపు తీయడం కోసము సాధ్యం కాక మార్కెట్కి వెళ్ళి మన కలుపు నివారణకి కావాల్సినవి గడ్డి మందులు కొనుక్కొచ్చుకుంటారు. ఏంటిది? గ్లైఫోసెట్, నిషేధిత మందులు గ్లైఫోసెట్, గ్లైసిల్, తర్వాత టూ ఫోర్ డి, ఎన్నో రకాల మార్కెట్లో దొరుకుతాయి. వాటి తీసుకొచ్చేసి డబ్బులు కూడా మంచిగానే ఖర్చు అవుతుంది. స్ప్రే చేసేస్తారు వాటి మీద, మొక్కల మీద, కలుపు మొక్కల మీద స్ప్రే చేస్తారు. సైడ్ ఎఫెక్ట్ ఏమొస్తుంది? కలుపు పోవడం దేవుడెరుగు, ఒక వారంలో కలుపు మాడిపోతుంది మీది, కింద మళ్ళీ మీదికి వెళ్ళి రెట్టింపుగా ఐదారు మొక్కలు కొత్తవి పుట్టుకొస్తాయి. ఇంకా అదే పని ఉంటుంది. నెక్స్ట్ దీని సైడ్ ఎఫెక్ట్ ఏమవుతుంది? గ్లైసిల్, గ్లైఫోసెట్ వాటి ఉపకరణకాల సైడ్ ఎఫెక్ట్తోని ప్రధాన పంట వీక్ అయిపోతుంది. వీక్ అయిపోయి అది కూడా కొద్దిగా దెబ్బతినిపోయి దానికి ఎక్కలేని చీడపీడలు వస్తూ ఉంటాయి. మళ్ళీ వాటికి పురుగు మందు కొట్టాలి. మళ్ళీ వాటికి పురుగు మందులు ఈ కెమికల్ తీసుకొచ్చి కొట్టే వరకు ఏమవుతుంది? ఈ మన సూక్ష్మ మిత్ర సూక్ష్మజీవులన్నీ చచ్చిపోతాయి. ఈ గ్లైఫోసెట్ కొట్టే వరకు భూమిలో ఉన్న సూక్ష్మజీవులన్నీ చచ్చిపోతున్నాయి. అంటే కడివడి పాలల్లో ఇంత విషం వేసినట్టు మనం అంత మంచిగా తయారు చేసుకున్న పొలం కూడా దీంతో నశించి దెబ్బతినిపోయి రైతులకు అటు కాకుండా ఇటు కాకుండా పోతున్నారు. అందుకోసం సమగ్ర కలుపు విధానము ఎలా చేయాలనేది ఇప్పుడు మేము మీకు ఈజీగా ప్రాక్టికల్గా చూపిస్తూ ఉంటాను. ఎన్నో రకాల కలుపులు మనకు సవా లక్ష కలుపులు మా చేళ్ళల్లో తోటలలో ఉంటాయి. ఎన్నంటే మొత్తం కలుపులు మేము రెండు రకాల కిందకే లెక్కేస్తాను నేనైతే. ఒకటేంది వేర్లు ఉన్న కలుపులు, ఇంకోటేమో గడ్డలు ఉన్న కలుపు. వేర్లు ఉన్న కలుపులు వయ్యారు బామ, గరిక, దాని తర్వాత గబ్బలము, దాని తర్వాత తుంగ. ఆ తుంగనేమో గడ్డలను కలుపు కిందకి వస్తుంది. గునుగు, ఇట్లా ఎన్నో రకాల కలుపు మనం చూస్తూనే ఉంటాం. ఇవన్నీ ఇప్పుడు చూద్దాము. వాటిని తీసేయడం కోసం ఎట్లా చేయడం అనేది ప్రాక్టికల్ మీకు చూపిస్తాను ఇప్పుడు. అవి గమనించి చూద్దాం మనం ఇప్పుడు. అలాగే చీడపీడలకు కూడా ఏం చేయాలో చూసుకుందాం మనం వాటికి.
దారి పొడవునా గుంపులుగా అవలీలుగా పెరిగే ఎన్నో పిచ్చి మొక్కలను మనం చూస్తుంటాం. కానీ ఆ మొక్కలు వ్యవసాయ భూములలో పెరిగితే పంటకు ఎంత తీవ్ర నష్టం కలుగుతుందని మనకి అంతగా అవగాహన లేదు. అలాంటి కలుపు మొక్కలలో ఎన్ని రకాలు ఉన్నాయో రైతులకు అవగాహన ఉండటం చాలా అవసరం. మరి ఈ కలుపు జాతి మొక్కలు ఎన్ని ఉంటాయి, పంటలకు అవి ఏ విధంగా నష్టం కలిగిస్తాయి, ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
మనము సాధారణంగా మన పంటలు వచ్చే కలుపులను చూద్దాము. ఇవి ఉద్యానవన పంటల్లో కానీ మెట్ట భూముల్లో కానీ వచ్చే కలుపు ఎక్కువ. దీంట్లో ఈ కలుపు అన్ని రకాల అన్ని పంటల్లో మనకు కనిపిస్తూనే ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడు ఇది పిండి నల్లి, సారీ ఇది పిండి ఆకు అంటాం మనము. ఇది దీన్ని ఇందులోకి వెళ్ళి విత్తనాలు అయిన తర్వాత కింద పడి టోటల్గా ఇట్లా స్ప్రెడ్ అవుతూనే ఉంటాయి. ఇవి గట్టిగా ఉంటుంది, దీనికి వేరు పెద్దగా ఉంటుంది, బలంగా ఉంటుంది. ఇది ఇది పెరిగిందంటే రైతుకు ఇక కప్పుకపోతూ ఉంటుంది. తీస్తే మనకి ఇట్లా వేర్లతో సహా ఇది చంపేది ఏంది, మనం వేర్లను చంపాలి. ఇట్లా కనుపులు ఉంటాయి దీనికి, వేర్లను చంపుకొస్తాం మనం ఇట్లా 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 మట్టి దొప్పితే ఇట్లా వేరు వేరు వ్యవస్థ. ఈ భాగం చనిపోయిందంటే మళ్ళీ విత్తనాలు పోయినాయంటే ఇక మళ్ళీ రాదు మనకు. తర్వాత పారాసైట్ తీగలు వస్తూ ఉంటాయి. ఇవి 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 చెట్ల యొక్క మీద పెరుగుకుంటూ పోకుంటూ ఉంటాయి. వీటి వేర్లు అనేటి ఇట్లా మధ్యలో కనుపు వేర్ల మొక్కలు వచ్చుకుంటాయి. ఇవి దీన్ని అంటుకొని దీన్ని పారాసైట్ లెక్క పెద్ద మొక్కల మీద పెరుగుకుంటూ పోతూ ఉంటాయి. ఇవి ఎంత ఇబ్బందిగా అంటే మిరప, పత్తి వీటిలో పాక్కుంటూ పోయిందంటే పెద్ద పెద్ద మొక్కలను ఇవి నశింపజేసుకుంటూనే పోతూ ఉంటాయి. తీగ జాతి ఇది పెద్ద పెద్ద వేలుతోని ఈ లెవెల్లో పెరుగుకుంటూ వస్తుంది. ఇది ఇది గరిక. ఈ గరిక గడ్డి జాతి అన్ని పంటల్లో మన కూరగాయల పంటల్లో పొలాల్లో ఎట్లా వస్తుంది అంటే నిండా ఇట్లా పెరుగుకుంటూ పోయి దీన్ని నివారించడం కోసం మనం గ్లైఫోసెట్ కొట్టాని ఇట్లా మీద మాడిపోతుంది, మళ్ళీ మళ్ళీ కొత్తగా పుడుతూ ఉంటాయి. ఇది గరిక ఇట్లా అన్ని ఇట్లా పెరుగుకుంటూ పోయి లైన్ కొద్ది పోతూ ఉంటుంది. ఇట్లా ఇట్లా అన్ని గడ్డలు గడ్డలు వస్తాయి, పెద్ద పెద్ద పెరుగుతాయి. ఇది ఇంకా వడ్ల పంట. ఇవి గరిక జాతి, తంగేడు తంగేడు ఇవన్నీ నిజంగా కూడా బలమైనవి, ఇంత పెద్ద వేరు వేస్తుంటాయి. ఈ తంగేళ్ళు, ఈ గునుగు ఇదైతే రైతులకు అంతటా అందరినీ అన్ని రకాల పెరుక్కుపోయి ఇది ఇది కొన్ని ఇప్పుడు టైం సీజన్ స్టార్ట్ అవుతుంది. దీంట్లో ఇట్లా కొడితే అన్ని నల్ల ఆవాలు లెక్క విత్తనాలు పడతాయి. ఇంకో నాలుగు రోజులు అయితే విత్తనాలు పడిపోయి ఇట్లా రెట్టింపై పెరుక్కుంటూ పోతూ ఉంటాయి. ఇది గునుగు అనేది చాలా ఇబ్బందికరం చేస్తుంది, అన్ని పంటల్లో వస్తూ ఉంటుంది ఇది. ఇంకోటి మనకు గబ్బలం, గబ్బలం అని చెప్తూ ఉంటాం అక్కడ ఉన్నది. ఇది కూడా సామాన్యంగా చిన్న చిన్న కాయలు వచ్చి ఇది మనకు ఈ జాతి మొక్క అన్ని పువ్వులు వచ్చేసి చిన్న చిన్న కాయలు ఇట్లా వస్తూ ఉంటాయి. ఈ పలిగిపోయిన లెక్కల విత్తనాలు బయటకు వస్తూనే ఉంటాయి. ఇది ఒకసారి ఒకసారి మొక్కు వచ్చిందంటే పెరిగిందంటే పక్షుల ద్వారా పశువుల యొక్క పేడ ద్వారా వాటి వ్యాపిస్తూ ఉంటాయి. ఇంత పొడుగైపోయి వేర్లు లోపడిపోయి చాలా పెద్ద ఇది పెరికి దున్ని బయటకు తీసుకోవాలి మనము. ఈ తంగేడు జాతి మొక్కలు వచ్చేటి అన్నీ కూడా ఈ తంగేడు జాతి కిందికి వస్తూ ఒక రకమైన మొక్క. ఇవన్నీ ఎన్నో రకాలు ఎన్నో రూపాంతరం చెందాయి. ఇవన్నీ కూడా మనం నశింప చేయాలంటే ఈజీగా మనము తీసి మార్చుకొని బొగ్గు చేసుకోవాలి వీటిని. ఇది లెగ్యూమ్ జాతికి చెందింది. ఇలా కాయలు వస్తాయి, ఇవి వాసన కాయలు వస్తూ ఉంటాయి. విత్తనాలు పడుకుంటాయి, డెవలప్ అవుతూ ఉంటాయి, అయితేనే ఉంటాయి ఈజీగా. ఇవి ఇట్లా కాయలు వస్తున్నాయి చూడు. దీనికి తంగేడు జాతి అంటే ఇది ఒక జాతి, తంగేడు జాతిలో లెగ్యూమ్స్.
గబ్బలం అంటాం. ఇది ఎంత అలం పెరుగుతుంది అంటే ఇది తోటలకు పోవనే రాదు. పెద్ద తోటలకు చిన్న తోటలకు అలా కాలు పెట్టకుండా గబ్బలం పెరుక్కుంటూ పోతుంది. ఇళ్ళకెళ్ళి మళ్ళీ విత్తనాలు బయటపడి మళ్ళీ పెరుక్కుంటూ పోతూ ఉంటుంది. ఇది గబ్బలం.
ప్రకృతి సేద్యంలో నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం వంటి ఎన్నో సహజ కషాయాలను వాడుతుంటారు. కానీ కొన్ని జాతుల కలుపు మొక్కల మీద అవి ప్రభావం తక్కువ చూపిస్తుంటాయి. ఫలితంగా మళ్లీ కూలీలు, కలుపు తీసే యంత్రాలకు అదనపు ఖర్చుల మీద పడటంతో పాటు శాశ్వత నివారణ ఉండదని, పరిష్కారం కోసం కలుపు మొక్కలతోనే తయారు చేసిన గరళకంఠ కషాయం రైతులకు మేలు చేస్తుందని నిపుణులు అశోక్ కుమార్ అంటున్నారు. ఆ క్రమంలో కలుపు నివారణకు శాశ్వత మార్గాలు ఏమున్నాయి, కలుపు మొక్కలతో గరళకంఠ కషాయం తయారు చేసుకునే పద్ధతి ఎలా ఉంటుంది, దానివల్ల రైతులకు చేకూరే లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
సహజ కలుపు నివారణ మన పొలాల్లో, చేలల్లో, వరి పొలంలో, ఆ తర్వాత మామిడి తోటల్లో, కొబ్బరి తోటల్లో, మక్క చేనులో, జొన్న చేనులో, అన్ని రకాల చేనులలో అన్నింటిలో మనకు కలుపు బెడద బాగుంటుంది. ఇంకా సహజంగా కలుపు నివారణకు పెద్ద ఎత్తున తయారు చేసుకునే విధానం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం ఏం చేస్తాం, మన అడవిలో ఇప్పుడు సీజన్ మనకు బాగా మొక్కలు ఇట్లా పెరిగి ఉంటాయి. మొత్తం మొక్కలన్నీ కూడా పూతకు వచ్చేస్తాయి. వీటికి అన్నిటికీ ఇట్లా పూత వస్తుంది, ఇట్లా పూత వస్తాయి, అడుక్కు కిందికి వేర్లు పెద్ద పెరుగుతాయి, తుంగకి తుంగ పువ్వులు వస్తాయి. తుంగ అది ఏది గోగు, గోగు పువ్వులు, దాని తర్వాత గునుక, గునుక మొక్క, ఇవన్నీ మనకు కనిపిస్తాయి చూడు. వాటి అన్నిటి మనం తీసుకొచ్చి దున్నాలి, మనం ప్లో చేయాలి. అంటే బీడు భూముల్లో కానీ మన పొలంలో దున్నలేము, మన చేలో దున్నకుంటే పక్కకు బీడు భూముల్లో మనం ప్లో చేసి దున్నాలి. దున్నినప్పుడు వేళ్ళతో సహా మనకి అన్నీ కూడా ఇట్లా బయటకు వచ్చేస్తాయి. అన్నీ ఇట్లా వేళ్ళతో సహా వచ్చిన వాటిని అన్నిటి మనం అన్నీ సేకరించుకొని అన్నీ కుప్ప పోసుకొని ఇట్లా మోపులు మోపులు కట్టుకొని వీటి అన్నిటి కూడా శుభ్రంగా నీటిలో కడగాలి. అవి శుభ్రంగా నీటిలో ఇది ఇక్కడ తీయండి, శుభ్రంగా నీటిలో కడుక్కోవాలి వీటిని. వీటిలో వేర్లకు మట్టి, తుంగకైతే ఏడు గడ్డలు వస్తాయి. తుంగ గడ్డలు, మట్టి, వేర్లు, ముదిరినవి, పెద్ద పెద్ద కలుపులవి మట్టి దులిపేసేసి ఇట్లా దులిపేసి తీసేసుకొని ఇవన్నీ పడగొట్టేసి మన నీటిలో కాలువ మీదో, మన మోటార్ కింద, బోర్ బావి కింద కానీ కాలువలో కానీ వేర్లన్నీ శుభ్రంగా కడుక్కోవాలి. నన్ను వీటిని అన్నిటికి మంచిగా కడిగేసి ఒక ముద్దు మీద ఇట్లా పెట్టుకొని వేర్లని, వేర్లు గడ్డలు చాప్ కట్టర్తో కానీ కత్తితోని కానీ అన్నీ ముక్కలు ముక్కలు కొట్టేసుకుంటాం, అన్ని ఇట్లా తరిగేస్తాం. ఇది ఈ వేర్లు గడ్డలు ఉంటాయి చూడు, ఇవి తుంగకు ఏడు గడ్డలు వస్తాయి. తుంగ లోపల చిన్న గడ్డలు ఏడు వస్తాయి మనకు. ఆ ఏడు గడ్డలు అవన్నీ కూడా వాటి యొక్క గడ్డలు అన్నీ వేరు వేరు సేకరించి ఇవన్నీ ఏం చేయాలి మనం, ఈ గడ్డలను వేర్లను గట్టిగున్న వాటిని దొడ్డున్న వాటిని ఇలా వేసుకొని మంచిగా ఒక రోలు, పెద్ద రోళ్ళు బండ మీద రోలు మీద రేకుల మీద వేసేసి బాగా వాటిని మంచిగా ఇట్లా దంచుకోవాలి. వీటిని ఏమిటి దంచేది, వాటి యొక్క దొడ్డు వేర్లును ఆ తుంగ గడ్డలే ముక్కలు ముక్కలు దంచేసుకుంటాం. మనకు ఆయిల్ డ్రమ్ములు సెకండ్ హ్యాండ్ మస్తు దొరుకుతాయి మనకి ఇట్లా సూపర్ లోపల. అన్నీ మనం ఇందులో ఇట్లా ఇలా వేసేస్తాం. వీటి గడ్డ లాంటివి ఉంటే ఈ దంచిన గడ్డలు వేర్లన్నీ అడుక్కేస్తాం మనం ఇట్లా. దొడ్డు వేర్లను దంచితే తొందరగా మాడిపోతాయి కనుక అవి ఒక పావు భాగం పోసుకుంటాం వాటిని. పోసిన తర్వాత మన కర్రతో బాగా ఇట్లా తుక్కుతాం. కర్రతో తుక్కుంటూ గుద్దుకుంటూ పూర్తిగా ఎయిర్ టైట్. మళ్ళీ ఇందులో గాలి చొర్రొద్దు. కంప్లీట్ ఎంత పడుతుంది, దాదాపు ఒక ట్రాక్టర్ టిప్పర్ లోడ్ పడుతుంది ఇందులో. దీని వండ మనము ఫుల్ నిండుతుంది. ఇది పైకి లేవకుండా, వచ్చిన తర్వాత పైకి లేవకుండా మీద రేకు పెట్టాలి, మూత పెట్టాలి దానికి. పైన ఒకటి దొడ్డు రేకో మంచిది ఒకటి పైన మంచి ఫుల్ పెట్టి పెట్టేసి దాని మీద పెట్టేసి లేవకుండా పెట్టాలి. ఒక రెండు బండలు, ఇంకో బండ పెట్టు, రెండు బండలు పెట్టాలి. దంచిన గడ్డ లాంటివి వేరు లాంటివి ఇలా నింపేసి టైట్గా నింపి మీద బండ పెట్టినాం. ఇప్పుడు మనం కింద మంట పెడతాం. మంట పెట్టినాక దీన్ని రెండు గంటల లోపు కరెక్ట్ మనము గంట నుంచి రెండు గంటలు, తుంగగడ్డలు లాంటివి బాగా ముదురున్నట్టు అయిపోతే టూ అవర్స్ పడుతుంది. వట్టి ఆర్డినరీ కలుపున్నప్పుడు వేర్లు ఉండి మనకు వట్టి ఆకులు ఉన్నట్టు గరిక లాంటివి వైఆర్ బామ్మ లాంటివి తొందరగా అవి మనకు మాడిపోతాయి. టూ అవర్స్లో one hour to two hour దాంట్లో ఏమవుతుంది, లోపల ఉన్న ఆకులన్నీ కూడా జొర్రుకపోతాయి. అందులోకి వెళ్ళి ఆవిరి బయటకు వస్తుంది. అందులోకి వెళ్ళి మనకు ఆవిరి బయటకి ఇట్లా వస్తుంది. పూర్తి ఆవిరి బయటకు వచ్చేసి అది బయటకు వెళ్ళదు కదా ఆవిరి, నీటి ఆవిరి ఆకుల్లో ఉన్న పచ్చి ఆవిరి బయటకు వెళ్ళదు. అందులో ఇట్లా రీసైకిల్ అవుతూ ఉండి రెండు గంటల లోపల మొత్తం అదంతా అది మాడిపోయి, ఆకంతా మాడిపోయి, ఏర్లు మాడిపోయి మెత్తటి ద్రావణం కిందికి మనకు ఒక ఇక్కడి వరకు మనకు తయారవుతుంది అంతే. ఇక్కడి వరకు ఇంత పోసి నింపిందంతా కొంచెం వరకు అయి మాత్రం నల్లగా మెత్తగా ముద్ద ముద్ద లెక్క వాటి అవశేషాలంటే బొగ్గు అది బొగ్గు లెక్క మారిపోతాయి. వీటిని టూ అవర్స్ తర్వాత దీన్ని మూత తీసేయాలి మనం. రెండు గంటల తర్వాత మెల్ల కర్రతో వీటిని ఈ బండలు పడగొట్టేయాలి. పడగొట్టేనే ఆటోమేటిక్గా రేకు పైకి లేచిపోతుంది. ఎందుకంటే ఇందులో స్టీమ్ ఆవిరి తయారవుతుంది. ఇందులో ఇందులో తయారైన ఆవిరికి ఈ మొత్తం ఇది ఉడకపోయి కిందికైన తర్వాత మూత రేకు లేచిపోతుంది. మూత రేకులు తీసేసిన తర్వాత లోపల మనం ఇట్లా కలిపేస్తే నల్లని మెత్తటి పదార్థం కిందకు ఉంటుంది. అప్పుడు ఈ మూత తీయంగానే ఏమవుతుంది, లెక్క ఆవిరి బయటకు వెళ్ళిపోతుంది. వెళ్ళిన తర్వాత మళ్ళీ కింద మనం మళ్ళీ ఫుల్ మంట ఎగదోస్తాం.
కంప్లీట్ మంట ఫుల్ ఎగదోయాలి. ఎగదోయగానే ఏమవుతుంది, లోపట్టున్నది కొద్ది పదార్థం ద్రవ పదార్థంగా ఉంటుంది, అది మెల్లమెల్ల ఉడుకుతూ తుక్కు ఉడుకుతుంది. ఉడకడం కోసం బయట ఉన్న ఆక్సిజన్, గాల్లో ఉన్న ఆక్సిజన్ మొత్తం దీని లోపలికి వస్తుంది. ఆక్సిజన్ చొరగానే ఏమవుతుంది, లోపల తొందరగా మాడిపోతాయి. ఇది స్పే గాలి పోకుండా చేసినాము. తర్వాత ఈ మూత తీసేస్తాం మనం. ఇప్పుడు మనం మూత తొలగించగానే ఇందులోకి వెళ్ళి ఆవిరి మొత్తం స్టీమ్ బయట స్పీడ్గా వెళ్తుంది. స్టీమ్ బయటకు వెళ్ళినాక లోపల అనేది బయట ఆక్సిజన్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇట్లా ఆక్సిజన్ లోపలికి ఏమవుతుంది, లోపల కొద్దిగంత మెత్తగా అయిపోయి వన్ అవర్ లోపలనే, ఇది టూ అవర్స్ లోపల ఇది చేస్తాము. ఇంకా last maximum three hours, two hours ఏమో మూత పెట్టి వన్ అవర్ మూత లేకుండా, ఇంకా మినిమం టూ అవర్స్. ఎన్ని గంటలు ఇప్పుడు ఇది మూత పెట్టి మీరు పది గంటలు వేడి చేసినా అంతే ఉంటుంది, మారదు. ఇప్పుడు అయిన తర్వాత లిక్విడ్ మీరు ఇట్లా అన్ చేస్తే అది మొత్తం బొగ్గులు అయిపోతుంది లోపల. వన్ అవర్లో మనకు బొగ్గు మారిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ పేజ్లో ఏం చేసినాం మనము, బొగ్గులు బూడిదిగా అలా మా మాడిపోయిన దాన్ని తీసుకొచ్చుకున్నాం, చల్లార్చినాం. చల్లారిన తర్వాత ఏం తీసుకొస్తాం, దాన్ని తీసుకొచ్చి ఈ పొడిని ఉండదు సార్, ఇది ఈ బొగ్గు లాంటిది, ఇది పదార్థము, ఈ పొడి ఇదంతా కూడా దాంట్లో అడుక్కుమనకి వెళ్తుంది. ఇది మంచిగా దీన్ని రోకలతోని ఫుల్ దంచుకోవాలి, కంప్లీట్ పొడి పొడిగా దంచుకోవాలి. ఒక కేజీ తూకం మంచిగా సన్న పొడి చేయాలి, బొగ్గు లేకుండా ఇట్లా బూడిద లెక్క సన్న పొడి లెక్క చేసేసుకొని మిక్సీలో వేసిన పొడిని దీన్ని ఈ తైవాన్ పంపు ఉంటుంది మనకి, ఇది పిచికారి పంపు డబ్బా. ఇక్కడ మనకు ఇది కొట్టే గన్ ఉంటుంది, ఇక్కడ దీనికి జాలి ఉంటుంది. మెల్లగా జాలి తొలగిచ్చేసేసి పెట్రోల్ పోసుకొని దీని నాజిల్ ఉంటుందిగా, నాజిల్ తీసేసుకోవాలి. ఇది ఇందులో ఏం చేస్తాం, పొడి పోయి ఇట్లా ఈ ఈ సన్న పొడి, నూరుకున్న పొడి, సన్న పొడి దీంట్లో కరెక్ట్ తూకం వేసుకున్నాం కేజీ. ఇది two K one K G three K G five K G కూడా పెద్ద ఎత్తున వేసుకోవచ్చు మనం ట్రాక్టర్ బావట్లో. ఇలా ఏం చేస్తాం, ఈ పొడిని కేజీ పౌడర్ పోసుకుంటాం. ఇలా కేజీ పౌడర్ పోసిన తర్వాత దీంట్లో కరెక్ట్ కేజీ పౌడర్, తర్వాత ప్యాకెట్ పాలు, ఎక్స్పైర్ అయిన ప్యాకెట్ పాలు కూడా నడుస్తాయి. ఐదు లీటర్ల పాలు తీసుకుంటాము. లీటర్ల పాలు దీంట్లో పోసేస్తాం, ఇట్లా దీంట్లో పోసేస్తాం మనం. అక్కడ కాల్చి బూడిద చేసిన బొగ్గు పొడిని ఐదు లీటర్లు, ఒక కిలో బొగ్గు పొడి తీసుకున్నాం. ఫామ్లో ఒక కిలో, ఒక కిలో నుంచి ఐదు కిలోలు పది కిలోలు కూడా మనం చేసుకోవచ్చు. కిలో పంచదార, కిలో బొగ్గు పొడి, ఐదు లీటర్ల పాలు. పంచదార దాంట్లో మనం పంచదార పోస్తాం ఇలా మొత్తం. ఈ నాజిలు తీసినాం కదా, పైన నాజిలు తీసినాం, ఇందులో పెట్టేసినాం.
ఇలా పెట్టేస్తాం. పెట్టేసి మళ్ళీ ఏం చేయాలి, నీళ్ళు నీళ్ళు ఎంత అయింది ఇక్కడ? కిలో పొడి, కిలో షుగర్, ఐదు లీటర్ నీళ్ళు ఇంతవరకే వచ్చినాయి. ఇలా మూడు వంతులు నీళ్ళు ఇందులో పోయాలి మనం, మొత్తం కంప్లీట్ నీళ్ళు దీంట్లో ఇదంతా పోస్తాం. ఇలా ఏం చేస్తాం అంటే ఎంత చూపిద్దాం. ఇట్లా ఇట్లా దీంట్లో మనం ఏం చేయాలి, ఇక్కడ నీళ్ళు అనేటివి ఇట్లా పోసినప్పుడు ఇక్కడి వరకు పోయాలి నీళ్ళు, మూడు వంతులు నీళ్ళు అంటే పదిహేను పదిహేను నుంచి పదహారు లీటర్ల దాకా నీళ్ళు, పదిహేను లీటర్ల నీళ్ళు దాకా ఇక్కడ దాకా పదిహేను లీటర్ల నీళ్ళు దాకా వచ్చేస్తాయి.
కొంచెం ఓపెన్ చేయాలి.
ఇలా దీన్ని మోటార్ పెట్టేసుకొని ఈ మోటార్ ఇక్కడ దీన్ని ఆన్ చేయాలి మనం, అంతే. స్టార్ట్ చేసేయాలి దీన్ని. మోటార్ స్టార్ట్ చేసి ఒక పదిహేను నిమిషాలు ఉంచాలి దీన్ని. ఇట్లా మళ్ళీ ఇక్కడ ఏం చేయాలి, మళ్ళీ మూత కవర్ పెట్టుకుంటే బయటకు చిమ్మకుండా ఇట్లా పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు గిలకు అదే సైకిల్ అవుతుంది.
దాన్నే సైకిల్ అవుతుంది.
మాన్యువల్గా చేయలేము మనం. ఇది మోటార్ స్టార్ట్ అవుతుంది, మోటార్ స్టార్ట్ అది ఇదే చిలుక్కుంటుంది. ఒక పదిహేను నిమిషాలు అర్ధ గంట లోపల మా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం మూడు పూటలు దాన్ని చిలుకుతాం. మళ్ళీ మూత పెట్టేసి రాత్రి తీసేసి పడుకుంటాం. రెండో రోజు ఏమవుతుంది, అది పెరుగైపోతుంది. ఇలా టోటల్ రెండో రోజు తోడుకొని ఈ పాలు వలిగిపోతాయి మొదటి రోజు, రెండో రోజు పెరుగుగా మారిపోతుంది. ఈ మారిన పెరుగును మళ్ళీ గొట్టం పెట్టేసి మళ్ళీ మోటార్ ఆన్ చేసి మళ్ళీ ఆన్ చేస్తే అది ఇచ్చేదే గిల కొట్టుకుంటుంది. రీసైకిల్ అవ్వకుండా పోకుండా మొత్తం గిల కొట్టుకొని ఈ పెరుగు మధ్యాహ్నం వరకు ఏమవుతుంది, మజ్జిగ అవుతుంది. మధ్యాహ్నం వరకల్లా మొత్తం మజ్జిగ అయిపోతుంది. ఒక పావు గంట అర్ధ గంట అంతే గిల కొట్టి మళ్ళీ ఆపుతాం. మధ్యాహ్నం గిల కొట్టిన నుంచి మళ్ళీ సాయంత్రం మళ్ళీ గిల కొడితే ఏమవుతుంది మనకు, సాయంత్రం దాన్ని మళ్ళీ మోటార్ ఆన్ చేస్తే ఈ మజ్జిగ అంతా గిలికి ఇంతవరకు వెన్నపూస వస్తుంది. టోటల్ తెల్ల నల్లగా ఉన్న ఉన్న అంతకుముందు బ్లాక్ ఉన్నది తెల్లటి వెన్నపూస పైకిచ్చి బయటకు వస్తూ ఉంటుంది. ఇట్లా మూత పెట్టి వెన్నపూస మొత్తం గిలగొట్టాలి. సాయంత్రం హాఫ్ అన్ అవర్, పావు గంట పావు గంట అట్లా బాగా చేస్తే వెన్నపూస తయారైన తర్వాత మళ్ళీ మూత పెడతాం.
ఇట్లా ఎన్ని రోజులు?
మూడు రోజులు. మొదటి మొదటి రోజేమో పాలు ఇరుగుతాయి, రెండో రోజు పెరుగు మజ్జిగ వెన్నపూస అవుతుంది. మూడో రోజు ఇదే ప్రక్రియ పొద్దున మళ్ళీ స్టార్ట్ చేస్తే ఆ తయారైన మజ్జిగంతా కరిగిపోయి మధ్యాహ్నం వరకు ఏమవుతుంది అంటే కంప్లీట్గా నల్లగా క్రూడాయిల్ లెక్క నెయ్యి లెక్క తయారవుతుంది. అది ఇది మొత్తం నెయ్యి లెక్క తయారవుతుంది. ఇలా బొగ్గు పొడితో తయారైన ద్రావణం తీసుకెళ్ళి మనం డ్రమ్ము లోపల మనం వేస్తే మన డ్రమ్ములు ఉంటాయి రెండు ప్లాస్టిక్ డ్రమ్ములు, ఆ డ్రమ్ము లోపల ఇలా ఆఫ్ పోస్తాం, రెండు వందల లీటర్లకు ఆఫ్. ఒకవేళ ఇక్కడ పెద్ద ట్యాంకీ ఉందనుకో మనకు, ఆ ట్యాంకీలో నాలుగు వందల లీటర్లు కూడా పోసేయచ్చు. పోసేసి రెండు డ్రమ్ములలో హాఫ్ హాఫ్ పోసేసుకొని కర్రతో కలపాలి. కర్రతో కలపంగానే ఏమవుతుంది, కరిగిపోతుంది. ఉదయం కరిగిపోతుంది, నాలుగో రోజు ఉదయం కరిగిపోతుంది. తర్వాత మధ్యాహ్నం కలిపితే అయితే సన్నం ఇట్లా తిట్టలెక్క వస్తుంది. సాయంత్రం వరకు మీద ఒక ఇంచు తిట్టెలెక్క దొడ్డుగా వస్తుంది మీదకి. సాయంత్రం కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి నీడ మూత పెట్టేసేసి అది ఎండకుండని వానకుండని ఏం కాదు. మళ్ళీ రెండో రోజు వచ్చి మళ్ళీ కలిపితే ఏమవుతుంది, అది అది కరిగిపోయి తెట్టె కరిగిపోయి సాయంత్రం వరకు రెండో రోజు నూనె పొర వస్తుంది.
ఆ నూనె పొరను మళ్ళీ మూడో రోజు కలిపితే మొత్తం నూనెలో కరిగిపోయి బ్లూ బ్లాక్ లిక్విడ్ ద్రావణంతా అవుతుంది. ట్వంటీ ఫోర్ త్రీ అవర్స్ లోపల ఏమవుతుందంటే ఇది ఎప్పుడైతే మనం పంపిన ఆయిల్ వాటి వేర్లకు పోయి ఇట్లా కవచం లెక్క మూసుకుపోతుంది. వాటి వేర్లకి అది కవచం లెక్క మూసుకుపోతుంది. ఇట్లా వీటి వేర్లకు ఇది మనం పిచికారి కొట్టగానే వేర్ల మీద ఎంత ఆ నూనె బయోఫ్యూయల్ అంటే క్రూడ్ ఆయిల్ తయారైంది. సహజంగా నేల బొగ్గు తయారు చేసినాం, క్రూడ్ ఆయిల్ తయారు చేసినాం. ఆ క్రూడ్ ఆయిల్ వీటికి కలుపు మొక్కల వేర్లకి అంతా మూసుకుపోతుంది. మూసుకుపోయి వీటికి రంధ్రాలు ఉంటాయి, చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి వేర్లకి. ఈ రంధ్రాలకు ఏమవుతుంది, మీద నెయ్యేమో అంటుకపోతుంది వేర్లన్నిటికీ. ఈ రంధ్రాలన్నిటి ఏదైతే బొగ్గు పడి ఉందో అందుకు త్రీ అవర్స్లో లోపలికి పోతుంది. అది త్రీ అవర్స్లో పోయాక ఏమవుతుంది, ఇవి భూమిలోకి వెళ్ళి నీళ్లు తీసుకోదు, పోషకాలు తీసుకోదు. మరి ఇదే పదార్థము పక్కకున్న మన సహజ పంట కొత్తిమీర వేర్లకు కూడా పోతుంది, ఆకుకూరల వేర్లకు పోతుంది, మనకున్న మొక్కజొన్న వేర్లకు పోతుంది. పోతే ఇందులో ఉన్న బొగ్గు పొడి అనేది దాని రంధ్రాల్లో మూసుకోపోదు. దేని బొగ్గు పొడి దానికే, అంటే వైఆర్ బామ బొగ్గు పొడి వైఆర్ బామనకే. ఎలా అంటే మనకు ప్లాస్టిక్ సర్జరీ చేయాలంటే ఇక్కడ మా తోలు మా తోలు అతకాలంటే నా తోలు తీసి నాకే వేస్తారు, నా నర అది వీని తీసేసి నాకే గుండెకేస్తారు, ఇంకోళ్ళది మనకు సూట్ కావు. అలాగే మొక్కలకు కూడా ఆ జాతి మొక్కల బొగ్గు పొడి ఆ జాతి వేర్లను మూసుకుపోయి వాటిని ఆహారం తీసుకొని నిద్రావస్థలకు తీసుకెళ్తాయి. మన కలుపు మొక్క ఏమవుతుంది, ఇది తీసుకుపోని మొక్క అయితే మెల్లగా వడలిపోతుంది. వారం తర్వాత వారంలో కొద్దిగా తొంగైతే టైం తీసుకుంటుంది, మెల్లగా వడలిపోతూ ఉంటాయి, ఈ వేర్లు చచ్చిపోతాయి. మళ్ళీ ఆరు రోజులు కాగానే మళ్ళీ ఇమీడియట్ ప్రక్రియ మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి. మళ్ళీ మిగిలిన దాంతో మళ్ళీ ఏ రోజులప్పుడు మళ్ళీ ఒకసారి పిచికారి కొట్టాలి. కొట్టినప్పుడు ఏమవుతుంది, ఈ మెల్లమెల్లగా ఈ మొక్కలు చచ్చిపోతే వేలు చచ్చిపోయిన కొద్దీ ఈ ఆహారం మన ప్రధాన పంట తీసుకుంటుంది. వన్ వీక్ నుంచి టెన్ డేస్ తర్వాత మన ప్రధాన పంట ఆకులు ముదురు ఆకుపచ్చ రంగులో మారిపోతాయి. అంటే ఒక డిఏపి బస్తా యూరియా వేసినంత బలం వస్తుంది వాటికి. అంటే ఒక కిలో పొడి ఇరవై పంపులు నాలుగు వందల లీటర్లు ఒక డిఏపి బస్తాతో సమానము. అంటే రైతుకు పదిహేను వందల రూపాయలు మిగిలినట్టే.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.